జాల్ నాట ఎరిగింది నాకు ఒక్క ఛాన్స్ ఇమన్నాడు మా నాయన చచ్చిపోయినాడు హెలికాప్టర్ పడి ఒక ఛాన్స్ ఇమన్నాడు ప్రజలు కూడా ఒక ఛాన్స్ ఇచ్చారు ఐపోయాయి ఛాన్స్ రైట్ వే దాని గురించి నేను మాట్లాడి ప్రయోజన లేదు ఎండి లేదు అక్కడ నిప్పి అనేది బుడింగ బకెట్ లో ఏముంది నాకు లేదు ఎంతవరకు ఎవరికి చె మోడీ చాలా కేకరైన చంద్రబాబు రెండు చెవులు ఉన్నాయి మనకు ఆ చెవులో ఒక మల్లి పువ్వు పెట్టి పంపించాడు ఇదిగో అమరావతి అన్నాడు అదిగో పోలవరం అన్నాడు ఏమి ఇచ్చాడు బడ్జెట్ లో నేను నేను ఇస్తాను అప్పు అన్నాడు వాయి నువ్వే ధరించేది మనకి దాన మంది ధరించేదానికి కాదు కావాల్సింది గ్రాంట్ బడ్జెట్ లో నలభై లక్షల కోట్ల బడ్జెట్ లో అమరావతికి ఎంత గ్రాంట్ ఇచ్చాడు మోడీ నేను అడుగుతున్నా ఏ సున్నా ఇచ్చాడు పూర్తి పూర్తిగా అందరూ అంటున్నారు నలభై ఏళ్ళుగా పూర్తి పూర్తి అని అది ఎప్పుడుకో సంపూర్తి నాకైతే తెలియదు బడ్జెట్ లో ఎంత ఇచ్చాడు రూపాయి కూడా ఇలా దేహానికి అంత గ్రాండ్ గా అని కదా మనకి మనం ఒత్తిడి దాని పరిస్థితి ఇప్పుడు మోటార్ బైక్ ఆ మోటార్ బైక్ నడిపేది రెండు చక్రాలు ముందు చక్రం వెనక చక్రం ఈ రెండు చక్రాలను జాగ్రత్త చేసుకొని గాలి కొట్టుకొని పోతా ఉంటాడు వాడు ఈ రెండు చక్రాలు గాలి కొట్టుకున్నాడంటే గాలి ఎక్కడం లేదు ఆంధ్రప్రదేశ్ మాత్రం ఏమీ ఎక్కలేదు గాలి పైన అయ్యా దీనిపైన స్టార్ట్ చేస్తాం ప్రతి జిల్లా కేంద్రంలో నేను రేపు సోమవారం వెళ్ళి మా తిరుపతిలో ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి నిర్ణయాలు చేస్తున్నాం పన్నెండు గంటలకి సోమవారం ఇరవై తొమ్మిది అంటే ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో జరుగుతాం ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ తీసుకొచ్చింది ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ మరి అదేవిధంగా పూర్వ బయబాన్ తీసుకొచ్చేదానికి మేము గట్టిగా కృషి చేస్తాం మీరు సింగిల్గా చేస్తున్నారా కాంగ్రెస్ ఆ పార్టీ ఎస్సీలకు అంకితమైనటువంటి పార్టీ ఎస్సీలకు రిజర్వేషన్ ఇచ్చినటువంటి పార్టీ అంటరాని తనాన్ని తీసేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ మరి ఈ పార్టీ తరఫున దేశం మొత్తం మేమందరం ప్రయత్నం చేస్తాం రాహుల్ గాంధీ మరి మీ సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ దాకా విశాఖపట్నం రెండు కుటుంబాల వైపు జరిగింది ఆ రెండు కుటుంబాల గురించి ఏటనేది వేరే వేరే కాంగ్రెస్ కాంగ్రెస్కి దానికి సంబంధం లేదనేది మీ భావన వచ్చాయి ఏమి అయితే రెండు వేల పద్నాలుగు కాంగ్రెస్ ఉన్న వైభవం విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో ఇద్దరు కోల్పోయింది కోల్పోవడానికి

ఎందుకు ఆఫీ రాయలు ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ అంటే నేను నిన్ననే వచ్చాను సార్ ఈ సీట్ కట్టాను అన్యాయం జరిగిపోయింది పక్కన రాష్ట్రంలో స్టాలెంట్ ఇస్తున్నాడు ప్రతి ఎస్సీ నేనంటే ఒక లక్ష రూపాయలు ఇస్తున్నాడు ఇక్కడ ఏమి ఇస్తున్నారు ఎస్సీ మన కర్ణాటకలో ఇస్తుందా ఎందుకు ఇక్కడ రావటం లేదు ఎస్సీలకు పూర్వ వైభవం తీసుకొచ్చేదానికి కాంగ్రెస్ పార్టీ అంకిత భావంతో పనిచేస్తుంది అని తెలియజేస్తాను ఎన్డీఏ మీద రెడ్డి చేసే కోరాటానికి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుందా చేయరా పెద్దలాంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరి మధ్య ఏమీ తెలియదు ఆయన పర్మించినాడు ముప్పై ఆ కూసాలో ఆయనే పర్మిషన్ ఇచ్చాడు పర్మిషన్ ఇచ్చి కోచర్ పెట్టాడు ఇదంతా డ్రామా మోడీ జగన్ లాడే డ్రామా దీన్ని స్పందించాల్సిన అవసరం అరే బ్రో గన్నాలు చేస్తా వంటునరో మరి టిసిసి తీ కదుపోయి ప్రాణావత్తం యావాల ఇదెట్లా అరే మామ ఇంకా కార్యవర్గం అంటే జంగా ప్రా తీసేసారు కార్యవర్గం కార్యవర్గం నుంచి తర్వాత శరణాలికా పద్ధంగా ప్రాణాలికా పద్ధంగా ముడుకెళ్తాం ఇది స్వేదపత్రాలమే ఏ సార్ ఆయన పత్రాలు న్యూస్ వైట్ పేపర్లు న్యూస్ పేపర్లు ఏదో రాస్తున్నారు కదా ఈయన ఏడు లక్షల కోట్లు అప్పు అంటాడు ఆయన పదమూడు లక్షల కోట్లు అప్పు అంటాడు వీళ్ళిద్దరు మాటలు ఎవరు నేను నమ్మాలా నిజ నిర్ధారణ కమిటీ ఏమని నేను చంద్రబాబు నాయుడు మీరు తప్ప డిమాండ్ చేస్తాను ఆయన ఏడు లక్షల కోట్లు అప్పులు ఉన్నాయంటే ఈయన పదమూడు లక్షల పై రూపాయలు కేసు ఏది నిజం నిజమైంది వాళ్ళు నిజం చెప్తున్నారా వీళ్ళు నిజం చెప్తున్నారు నిజ నిర్ధారణ కమిటీ వేయని కోరుకుంటున్నారు పోలవరం ప్రాజెక్టు పైన గత ఇరవై సంవత్సరాల్లో నలుగురు ముఖ్యమంత్రులు ఎంతెంత ఖర్చు పెట్టారంటే చంద్రబాబు నాయుడు నోరే దగ్గర లేదు మాట్లాడితే ఢిల్లీ అంటున్నాడు ఓ నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను చంద్రబాబు నాయుడు గురించి యాభై సంవత్సరాల నుంచి నాకు ఆయన రామారావు కూతుర్లు చేసుకున్నప్పుడు అదృష్టవంతుడే అని అనుకున్నాను ఆయన మొన్న ఎలక్షన్ తర్వాత ఇంత అదృష్టవంతుడు నేను అనుకోరా నేను మన తిరుపతిలో అన్నా మా మా చంద్రబాబు నాయుడుతో పోపు బలైనాడంటే కొందరు చప్పట్లో కొట్టారు నువ్వు మోడీ దగ్గరకి నేను పోవాల్సిన పని లే మోడీ రేపు రా ప్రెస్ క్లబ్ లో నేను ఉంటాను విజయవాడలో పరిగెత్తుకొని వస్తాడు పరిస్థితి అతను మారింది కానీ మోడీ మాత్రం మహా తెలివి పరుడు చంద్రబాబు నాయుడు చూలో దూరిపోతాడు ఆయన ఏమి ఇచ్చాడు మన బడ్జెట్ నేను బరిగెత్తే ఎంత ఎత్తుకొస్తాడో మనం దూత సార్ ఇంకొక వాదన కూడా వినిపిస్తుంది ఆయన చెప్పండి రెండు తెలుగు రాష్ట్రాల్లో ముద్దాయిలే ముఖ్యమంత్రిగా ఉన్నారు అని వాదనలు వినిపిస్తుంది కేసులో కేసులో ఉన్నవాడు ముఖ్యమంత్రి నేను ఇప్పుడు చెప్పాను కదా రెండు కుటుంబాలు రాష్ట్రాన్ని విభజించాయని మళ్ళా దాని ఎందుకు ఇది నేను చెప్పాను కదా ఆ ఒక సినిమా యాక్ట్రెస్ పంపించింది అప్పుడే మీకు వచ్చు కదా ఇప్పటికే చూడండి దీనివల్ల బాగుపడ్డారు ఎవరు లక్షల కోట్లు సంపాదించుకుంది ఎవరు రెండు కోట్లు